బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పర్కాలలో ఫర్టిలైజర్ షాప్స్ తనిఖీలు. పైన టమాటా ట్రైలు, కింద పశువులు డీసీఎంలో తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు. ఇంట్లో భారీగా నోట్ల కట్టలు, విజిలెన్స్కు చిక్కిన భారీ అవినీతి తిమింగలం. లండన్లో జరిగిన బ్రిడ్జ్ ఇండియా కాన్ఫరెన్స్లో KTR. Godavarikhani bus stand road service road ప్రారంభోత్సవం. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ల లొల్లి. ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్లకి ప్రతాప సింగారంకి చెందిన కొంతమంది కుటుంబాలకు లిస్టులో పేరు రావడంతో ముదిరిన పంచాయతీ. కాంగ్రెస్ వారికే వస్తున్నాయని బీఆర్ఎస్కి చెందిన వారు ఆగ్రహం. ప్రతాప సింగారంకి చెందిన మాజీ mla మలిపెద్ది సుధీర్ రెడ్డి కాంగ్రెస్ వారికి ప్రాధాన్యతనిస్తూ తమని మహిళలని చూడకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడినారని తీన్మార్ మల్లన్న వద్దకు వెళ్లిన మహిళలు. తీన్మార్ మల్లన్న వద్దకి వచ్చిన మహిళలకు వ్యతిరేకంగా ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ లిస్టులో పేరు వచ్చిన మహిళలు నేడు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఏం సాయం చేస్తారో మాకు ఇండ్లు లేవు, ఏమి లేవు. మీరు ఆధార్ కార్డు కొట్టి చూసి దొర రాసినందుకు ఇప్పుడు దొర అది చేసి ఆ మాటలు అన్నాడు, ఈ మాటలు అన్నాడు అని మీరు news లో చెప్తుర్రు కదా.
దొర రాసిండు. సార్ సార్
ఆ సారు అన్నది మీకెరక, ఆ సార్కెరక. వాస్తవానికి అయితే దొర లేని ఈ ఊర్లో ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి ఇచ్చిండు ఇందిరమ్మ ఇండ్లు, మాకు మాత్రమే లేవు. ఆ ఇండ్లు అమ్ముకొని కూడా మళ్ళీ మాకు ఇండ్లు కావాలని కొట్లాడుతున్నారు. మాకు ఏది లేదు కాబట్టి మాకు సాయం చేయాలి.
ఏమా?
ఇల్లు లేదు, ఏది లేదు. మాకు కావాలి, ఇల్లు కావాలి సార్. మాకు సార్ రాసినందుకు సార్ మీద అన్ని పుండకోరు మాటలు చెప్తున్నారు. సారు లేదు, మేము లేము. ఈ సార్ మీద సారే అన్ని చేసేది, అన్ని చేస్తుంది సార్, అందరికి మంచిగా చేస్తుండు. ఆయన మీద పుండకోరు మాటలు చెప్పి ఆశ తోసి అన్నాడు అని చెప్తున్నారు. ఎంత కుట్ర శాతం ఎందుకు? వేరే ఊరులో వచ్చినప్పుడు అప్పుడేం చేసిర్రు? వేరే ఊరు
వాళ్ళు ఏం చేయాలి? మాకు ఎందుకు ఆపుతున్నారు? ఆ సార్ మంచిగానే చేస్తుండగా, మళ్ళీ లేని వాళ్ళకి చేస్తున్నాడు కదా సార్. ఏమైనా తప్పు చేసిన అన్ని మాటలు సార్ గిట్లా చెప్పిన అట్లా చెప్పిన అన్ని మాటలు అవి సార్ అట్లా చెప్పరు, మంచిగా చూసుకుంటారు. ఒక
అంటున్నారు. మాకేమి ఇవ్వలేదు. మాకు రేషన్ కార్డులు కట్ చేశారు. మాకు రేషన్ ఇవ్వలేదు, మా అత్తకు పింఛన్ ఇవ్వలేదు, మా మామయ్యకు పింఛన్ ఇవ్వలేరు. ఇప్పుడు మాకు ఇల్లు వచ్చినందుకు పొరుగు రోళ్ళకి ఎట్లా, పొరుగు రోళ్ళ ఇంటికి మా ఇంటికి ఓట్లకి ఎట్లా వచ్చారు సార్? 5 ఓట్లు మాకుంటే ఓట్లకి ఎట్లా వచ్చారు? పొరుగు రోళ్ళ దగ్గర రావద్దు కదా సార్. మాకు ఇల్లు లేదు, ఏం లేదు, వాళ్ళకి పొరుగు రోళ్ళకి ఇచ్చిర్రు అని అంటే మా అత్త 40 ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటుంది. మా అత్త ఆడవిల్ల ఊరికి.
ప్రతాప్ సింగారం
గతంలో స్థానిక మన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు, ఆ రోజున్న ప్రభుత్వంలో మన సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ దిల్ ప్రాజెక్ట్కి అప్పుడైతే 58 ఎకరాలు అలాట్ చేశారో ఆ రోజు మా గ్రామాలకు పంచాలనే ఆలోచనతో పెద్ద మనిషి డిస్కషన్ చేయంగా, ఎమ్మెల్యే గారు డిస్కషన్ చేయంగా, లేదు సుధీర్రెడ్డి గారు మీకు స్థానికంగా 20% ఇస్తామని చెప్పి 2208 కడితే 208 ఇళ్ళు మాకు గవర్నమెంట్ మీ ప్రజలకు ఇస్తాం, మీకు స్థానిక ప్రజలకు ఇస్తామని చెప్పి ఆ రోజున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మాట ఇస్తే సరే మన ఊరికి కూడా కొన్ని ఇళ్ళు వస్తాయని చెప్పి పెద్దలు అప్పుడు ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్నాక తర్వాత మల్లారెడ్డి గారు గెలవడం జరిగింది, మంత్రి కావడం జరిగింది. ఆ రోజు స్థానిక 20% జీవో 10% ఏదైతే జీవోను అమలు చేసి ఉంటే ఈ రోజు ఇంత పంచాయతీ కాదు, అసలు ఇంకా మిగులు ఉండి పక్క గ్రామాలకు ఇచ్చుకునే స్థాయిలో ఉండే. ఆ రోజు ఇదే సర్పంచ్ స్థానికంగా నా మీదనే గెలిచాడు, నన్ను మాలోడు మాలోడు ముఖం చూడొద్దని కొంచెం అవాయిడ్ చేస్తూ
ఎలక్ట్రానిక్ మీడియాకు, రిపోర్టర్లకు అందరికీ కూడా నా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా గ్రామ పంచాయతీ విచ్చేసినందుకు, మా ఇక్కడ విచ్చేసిన డబుల్ బెడ్రూమ్ అందరికీ కూడా, వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది ప్రతాప్ సింగారం అనేది మలిపెద్ది సుధీర్ రెడ్డి మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న వ్యవహారం ఇది. ఎందుకంటే ఆయన ఉండి ఇలా వాస్తవానికి చెప్తున్నా, ఒక్క చిన్న మాట చెప్తున్నామా, ఈ గ్రామ పంచాయతీ కాడ ఏదైతే మనం మాట్లాడుతున్నామో మీడియాలో, ఈ గ్రామ పంచాయతీ వాళ్ళది ఇలా ఎన్ని గజాలు ఉంటుందో చూడండి ఒకసారి. అది 2000 2500 గజాలు ఉంటాయి. అది గ్రామ పంచాయతీకి ఇచ్చిండు. ఎవరు ఇచ్చారు? మనం చెప్తే ఇచ్చింది కాదు, అది మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు చెప్తే ఇచ్చింది అది గ్రామ పంచాయతీ. ఇలా ప్రైమరీ స్కూల్ ఉంది ముంగట, ప్రైమరీ స్కూల్ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళది, వాళ్ళ మేన మహమ్మద్ వాళ్ళది, వీళ్ళ
ఎందుకు బాధ ఉంది? నన్ను కాదని పక్కల పండి పోతుర్రు, మంది మాటలు విని పోవద్దు అనేది ఒకటి బాధ ఉంది. కానీ నాకు ఇద్దరు ముగ్గురే కావాలి, నాకు ఊరోళ్ళు వద్దని లేదు. ప్రతి ఒక్కరు సార్ మనిషి, ప్రతి ఒక్కరు సార్ దగ్గరికి వచ్చిన వాళ్ళే. ఇవాళ ఎవరో మాటలు విని ఊర్లో చిచ్చు పెట్టుకుర్రు. ప్రతి ఒక్కరు రాజకీయంలోకి వచ్చిర్రు, ప్రతి ఒక్కరు సర్పంచులు గెలిచిర్రు, వార్డు నెంబర్లు గెలిచిర్రు, ఉప సర్పంచులు గెలిచిర్రు,
అలా సొంతంగా గెలిచిరా?
ఎట్లా గెలిచిర్రు, ఏ బాధతో పడ్డారు గెలిచిర్రు. గెలిచినాక 5 ఏళ్ల పదవి చేసుకుర్రు, ఎవరి ఇళ్ళల్లో అనుకుర్రు. ఇప్పుడు గెలిచిన ఆయన ఏమిటికి నడిపిస్తున్నావు నువ్వు? ఇది సుధీర్ రెడ్డి సార్ ఇంట్లో ఉండోనివా, తిననోనివా, ఉండనోనివా నువ్వు? వాళ్ళ కొడుకు ఎంబడి, ఆయన ఎంబడి, వాళ్ళ తమ్ముని ఎంబడి నువ్వు ఒక్కని తిరిగినావు, వార్డు నెంబర్ అని పక్కకు జరిపినావు.
మాది ప్రతాప్ సింగారం. ప్రతిసారి గొడవ అయినా ఏది అయినా ఊర్లో పట్టించుకునేది మాత్రమే సుధీర్ రెడ్డి సారు. ఏ పరిష్కారమైనా సాల్వ్ చేసేదే తను. స్కూళ్ళు కానీ, రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇవి ఈ రోజు ఊర్లో ఇట్లా ఉంది అంటే కారణం కూడా సారే. కాకపోతే ఏంటంటే నిన్న సార్ని ఉద్దేశంగా మామూలుగా అది తిట్టిరు కదా, అవన్నీ వాళ్ళ ఎక్స్ ఉండి తిట్టిరు. మరి ఆ రోజు అరే పద్మారావు వచ్చినప్పుడు ఏం చేసిర్రు? ఇదే ఇట్లనే వాళ్ళు కూడా మాట్లాడలేదు కదా గట్టిగా. ఆ రోజు అందరం అనేకం అయిదామంటే ఎవరు కాలేదు. ఆ రోజు మాట్లాడకుండా ఈ రోజు మాట్లాడారు. సారు ఎవరికైతే ఇండ్లు లేవో ఉద్దేశించి ఎవరికైతే పరిస్థితి బాగాలేదో వాళ్ళ వరకే రాసిండు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే రాసుకోలేదు కదా, సార్కి రాసుకోలేదా, సార్ వాళ్ళ తమ్మునికి రాసుకోలేదా.
పవన్ మోడీ టీటీడీ భూముల పరిరక్షణను పాటుపడాలి. వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థాన భూములను వేలంలో పప్పుల బెల్లంలా పంచితే చూస్తూ ఊరుకోమని వైఎస్ఆర్సీపీ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ తిరుమల తిరుపతి దేవస్థాన భూములను కాపాడాలని వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని ఎస్వి కాంప్లెక్స్లో విలేకరుల సమావేశంలో మైనార్టీలు వక్ఫ్ బోర్డు భూముల పట్ల కోర్టులకు వెళ్లినట్టే టీటీడీ భూములను కాపాడుకునేందుకు కోర్టును ఆశ్రయిస్తామని చెప్పారు.
రావాలి, దీని మీద క్లారిటీ ఇవ్వాలి. మీరు దీన్ని క్యాబినెట్లో తీసుకొని వస్తే దీన్ని వ్యతిరేకించాలి. వ్యతిరేకించకుంటే మీరు ఇంతకుముందు ఏదైతే డ్రెస్ వేసుకొని, కాషాయ రంగు వేసుకొని డ్రెస్ వేసుకొని సనాతనవాదులని చెప్పినారో అది ప్రజలను మోసం చేయడానికి మీరు ఆ డ్రెస్ వేసుకున్నారనే భావన ప్రజలకు వస్తారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. క్యాబినెట్లో మీరు వ్యతిరేకించాలి. ఈరోజు నేను బీజేపీ గవర్నమెంట్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. నాది హిందుత్వ party అంటారు, పొద్దున్నేసే గుళ్ళు గోపురాలు తిరుగుతారు మోడీ గారు. మేము అయోధ్యలో రామాలయం కట్టామంటారు. మరి మీరు ఇంత హిందుత్వవాది అయినప్పుడు మీ అలయన్స్లో ఉండేటువంటి party, మీ కూటమిలో ఉండేటువంటి తెలుగుదేశం party ఇంత దుర్మార్గంగా దేవాలయాల ఆస్తులను కొట్టేయడానికి వాళ్ళు ఈరోజు జీవో తీసుకొని వస్తున్నారంటే మీ బీజేపీ తరఫున ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ ఎందుకు మీరు విమర్శించడం లేదు? దీన్ని ఎందుకు అడ్డుకోవడం లేదు? అంటే మీరు చెప్పేది కూడా, ఇంతవరకు చెప్పేది మీరంతా కూడా బోగసేనా? సమాధానం చెప్పాలి. బీజేపీ వాళ్ళు కూడా దీనికి సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. హిందూ దేవాలయాలకు సంబంధించిన ప్రాపర్టీ ఎట్టికొచ్చిందే ఏమైనా కొద్ది వాళ్ళు పంచుకోనికి దుర్మార్గంగా చేస్తుంటారు. నేను ధార్మిక సంస్థలకు కానీ, హిందూ మత పెద్దలకు కానీ వీళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. దేవుని ప్రాపర్టీని కొల్లగొట్టుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు జీవో తీసుకొని వచ్చింది. దీని మీద ప్రతి హిందువు, దేవుడి మీద భక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దీన్ని వ్యతిరేకించాలి, పోరాటం చేయాలి. ఆల్రెడీ ధార్మిక సంస్థలు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. దీన్ని, ఈ జీవోను అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ party తరఫున లీగల్గా మేము ప్రొసీడ్ కావడానికి మా party సిద్ధంగా ఉంది.
దైవభక్తి ఉండే వాళ్ళందరూ దేవుని ప్రాపర్టీని కాపాడుకోవడానికి మనమందరం కూడా హిందువులందరూ కూడా ముందరికి రావాలి, దీన్ని వ్యతిరేకించాలి, అవసరమైతే పోరాటం చేయాలి. వాళ్ళు మైనార్టీస్ ఏ రకంగా అల్లా ప్రాపర్టీది మీరు తీసుకోవడం దీని మీద ఒప్పుకోమన్నారో ఆ రకంగానే హిందువులు కూడా పోరాడాలి. పోరాటానికి మనకేం శక్తి లేదా? ఎందుకు పోరాడకూడదు? దేవుని సొమ్ము అప్పనంగా పంచుకుంటుంటే చూస్తూ ఊరుకుంటామా? రేపొద్దున వీళ్ళందరూ ల్యాండ్స్ రూపాయికు అర్ధ రూపాయికు తీసుకొని పోతారు. ఆ దేవాలయాలలో మెయింటెనెన్స్కి ఎవరు డబ్బులు ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తుందా? గవర్నమెంట్లో ఇచ్చేదానికి గవర్నమెంట్కు జీవో లేదు, ఎట్లిస్తారు? ఎవరిస్తారు? కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము.
ఇంట్లో భారీగా నోట్ల కట్టలు, విజిలెన్స్కు చిక్కిన భారీ అవినీతి తిమింగలం. ఒడిశా గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ బైకుంఠనాథ్ సారంగి నివాసాల్లో విజిలెన్స్ సోదాలు. అంగుల్ భువనేశ్వరి పిపిలోని 7 ప్రదేశాల్లో దాడులు, 2 కోట్లకు పైగా నగదు స్వాధీనం. విజిలెన్స్ అధికారులు వస్తున్నట్లు తెలుసుకుని కిటికీలోంచి నోట్ల కట్టలను బయటకు విసిరేసిన బైకుంఠనాథ్. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో బైకుంఠనాథ్ను అదుపులోకి తీసుకున్న విజిలెన్స్ అధికారులు. Telangana కు IT కంపెనీలు తీసుకువచ్చి 10 లక్షల మంది స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాం. లండన్లో జరిగిన బ్రిడ్జ్ ఇండియా కాన్ఫరెన్స్లో కేటీఆర్ మాట్లాడారు.
Just to expand on the bit on technology, not only did we attract large number of tech companies to Hyderabad, to Telangana and to India, we also made sure that we provided enough and more jobs to the local youth and local youngsters. The number of jobs when we assumed office in 2014 in tech industry alone was about 323,000, 3,23,000. But by the time we relinquished office, that rose almost to a million, a 10 lakh, a whopping 10 lakh jobs. Now, also, that reflects in the numbers of and performance of our technology exports. When we assumed office, the technology exports from Telangana were about 56,000 crores of rupees, Indian rupees, 56,000 crores of Indian rupees. By the time we left office, it was almost 241,000 plus 2,00,000 crores of Indian rupees. So the kind of progress that was achieved, the kind of delivery that was made possible by our leader, Shri KCR, was the first Chief Minister of Telangana and who was also the leader of the nation for about 14 years before Telangana became a reality, is a shining example of how to adapt, how to, like I said, Darwin's theory of evolution, survival of the fittest, as they say. If you have to theorize and if you have to probably translate into how things can also happen in governance, Telangana is a shining example.
Indiramma ఇల్లు తనకు రాలేదని మనస్తాపంతో హోర్డింగ్ ఎక్కిన యువకుడు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలనలో ఎన్నిసార్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని అప్లికేషన్ పెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన. హన్మకొండ పోలీస్ హెడ్ క్వార్టర్ ముందు హోర్డింగ్ ఎక్కిన పాషా అబ్దుల్. హన్మకొండ రామ్నగర్కు చెందిన పాషా అబ్దుల్ పాషా అబ్దుల్ తండ్రి 4 ఏళ్ల క్రితం హోంగార్డుగా పనిచేస్తూ మృతి. స్థానికులు పోలీసులు నచ్చజెప్పడంతో హోర్డింగ్ దిగిన పాషా అబ్దుల్.
నీకు ఉన్నది రా అంటే నీది. నువ్వురా, నేను మాట్లాడతావా? నేను కట్టిస్తా, నేను కట్టిస్తారా నీకు? నీ కలెక్టర్ ఆఫీస్ నీ పేపర్ లేట్ అయినాయి కదరా, నువ్వురా కదరా నీకు? నేను లేనా? నీకు ఉన్నది రా అంటే నీది. నువ్వురా, నేను మాట్లాడతావా? నేను కట్టిస్తా, నేను కట్టిస్తారా నీకు? నీ కలెక్టర్ ఆఫీస్ నీ పేపర్ లేట్ అయినాయి కదరా, నువ్వురా.
సౌండ్ చేయకు సైలెన్సర్ పీకేస్తా, పిచ్చి పిచ్చి రోదా ధ్వనులు చేసే సైలెన్సర్లు అమర్చి ఇతర వాహనదారులను ఇబ్బంది పెడుతున్న వారిపై చర్యలు తీసుకున్న రాచకొండ పోలీసులు అలాంటి సైలెన్సర్లు తొలగించి ఇలా తొక్కించేశారు.
కాకినాడ జిల్లా అన్నవరం దేవస్థానంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఆలయ ఏఈఓ కొండలరావుపై ఫిర్యాదు. ఈ నెల 13న అన్నవరం సత్యదేవుని కళ్యాణ మహోత్సవాలలో ఆఖరి రోజున జరిగే శ్రీ పుష్పయాగం మహోత్సవ కార్యక్రమంలో తన భార్య పట్ల దేవస్థానం ఉద్యోగి ఏఈఓ కొండలరావు అసభ్యంగా ప్రవర్తించాడని హైదరాబాద్కి చెందిన కామేశ్వర శాస్త్రి సీఎంఓకి ఫిర్యాదు చేశారు. సీఎంఓ నుండి వచ్చిన ఫిర్యాదుపై విచారణ అధికారిగా డీసీ చంద్రశేఖర్ను నియమించామని ఈవో సుబ్బారావు తెలిపారు.
మన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు అనంతలక్ష్మి సత్యవతి దేవి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి సిబ్బందిలో ఒక ఏఈఓ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పై వచ్చినటువంటి ఫిర్యాదు ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుండి రావడం జరిగింది. ఆ ఫిర్యాదుని ఎంక్వైరీ నిమిత్తం మన డిప్యూటీ కమిషనర్ గారికి పూర్తి దర్యాప్తు చేసి నివేదిక సమర్పించవలసిందిగా ఆదేశించడం అనేది దర్యాప్తు జరుగుతున్నది. దర్యాప్తు కొనసాగుతున్న సమయంలో సదరు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉద్యోగంలో ఉంటాం, ఆ ఫోకల్ పాయింట్లో ఉండకూడదనే ఉద్దేశం మీద దేవాలయం నుండి నిన్న అనగా 29వ తేదీన ఆయన్ని ఆలయ విధుల నుండి తప్పించి మనకి గోశాల, తర్వాత వనములు గార్డెన్కి సంబంధించినటువంటి విభాగానికి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయడం అయింది. దర్యాప్తు కొనసాగుతుంది. దర్యాప్తు పూర్తయిన పిదప ఈ రిపోర్ట్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
పరకాల పట్టణంలో పరకాల ఏసీపీ శ్రీ సతీష్ బాబు ఆధ్వర్యంలో Parakala CI Srikanth Kumar, Parakala agriculture AO శ్రీనివాస్తో కలిసి పరకాల పట్టణంలోని విత్తనాల దుకాణాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల ఏసీపీ శ్రీ సతీష్ బాబు విత్తన షాప్ యజమానులతో విత్తన విక్రయాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎవరు కూడా నకిలీ విత్తనాలను అమ్మవద్దని, బిల్లు లేకుండా విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరి వద్దనైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లు నిర్ధారణ అయితే పీడీ యాక్ట్ కేసు బుక్ చేస్తామని వారికి తెలియజేసినారు.
అది వచ్చిందా? ఇక్కడ ఏదైనా రైతు కూడా ఆ వెరైటీ వేసాడంటే దానికే ఎక్కువ.
మామూలు డిమాండ్ ఈసారి లాస్ట్ టైం బిల్డింగ్ ఏది ఎక్కువ వచ్చింది?
సంఖ్య పైన బాగా డిమాండ్. ఇంకోటి 7067 అని.
ఇవి మామూలుగా ఉంటుంది అంటే ఎక్స్పైరీ. మామూలు డిమాండ్ ఈసారి లాస్ట్ టైం బిల్డింగ్ ఏది ఎక్కువ వచ్చింది?
సంఖ్య పైన బాగా డిమాండ్. ఇంకోటి 7067 అని. ఇక్కడ ఏదైనా రైతు కూడా ఆ వెరైటీ వేసాడంటే దానికే ఎక్కువ.
మెగా జ్యువెలరీ ఎగ్జిబిషన్స్కు రండి. New varieties, new designs, gold diamonds 2 రోజుల ఎగ్జిబిషన్ను కర్నూలు నగర ప్రజలు వచ్చి మెగా జ్యువెలరీని విజయవంతం చేయాలని మేనేజర్ గౌరీశంకర్ కోరారు. కర్నూలు నగరంలోని డీవీఆర్ నందు మెగా జ్యువెలరీ యాజమాన్యం శని, ఆదివారం 2 రోజుల పాటు ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడంతో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, కార్పొరేటర్ కైసా పద్మలత, మేనేజర్ గౌరీశంకర్లు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా mega jewellery manager Gaurishankar, assistant manager సింహాచలంలో మాట్లాడారు.
అంటే ఫంక్షన్కి ఏం వేసుకోవాలి, మ్యారేజ్కి ఏం వేసుకోవాలి, రిసెప్షన్కి ఏం వేసుకోవాలి. మీరు డైమండ్ జ్యువెలరీ మనం యాక్చువల్గా ట్విన్నింగ్ చేస్తాం, ఓన్లీ ట్విన్నింగ్ రిసెప్షన్కి డైమండ్ వాడు.
అలాంటప్పుడు మనం పరిశీలన నేను దాన్ని చెప్పాను. ఇదే ఇంకోటి ఏది ఉంది కదా?
తేజ మేడం గారు మ్యాంగోమాల సెలెక్ట్ చేశారంటగా, మ్యాంగోమాల తెమ్మన్నారంట కదా, తెచ్చాను.
ఓకే, రెడీ. అందరికీ నమస్కారం. ఈరోజు వేగా జ్యువెలరీస్ మన కర్నూలులో ఎగ్జిబిషన్ అనేది ప్రారంభించాము హోటల్ డివిఆర్ మ్యాన్షన్లో. శనివారం, ఆదివారం, అనగా మనకి డేట్ వచ్చేసరికి 31st and June 1, ఈ రెండు రోజులు కూడా హోటల్ డివిఆర్ మ్యాన్షన్లో జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది మనం పెట్టడం జరిగింది. కర్నూలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మా new varieties and designs, gold, diamonds, polki అన్ని వెరైటీస్ వచ్చి చూసి మా ఎగ్జిబిషన్ ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం అనమాట. మా బ్రాంచెస్ వచ్చేసరికి హైదరాబాద్ లో ఉన్నాయి, విజయవాడ అండ్ కాకినాడలో ఉన్నాయి. అప్కమింగ్ చాలా బ్రాంచెస్ అనేది ఓపెనింగ్ ఉంటుంది. మా బ్రాండ్ వచ్చేసరికి బ్రాండ్ అంబాసిడర్ నందమూరి బాలకృష్ణ గారు. మీకు ఏ మోడల్స్ కావాలన్నా, ఏ వెరైటీస్ కావాలన్నా అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈవెన్ మీరు అనుకున్న మోడల్ లేకపోతే కస్టమైజ్ చేసి కూడా జ్యువెలరీ అనేది కస్టమర్ కి అనుకూలంగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. చెప్పిన నా పేరు గౌరీ శంకర్.
కొంచెం దూరం
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు నగరంలోని డివిఆర్ హోటల్లో వేగశ్రీ జ్యువెలర్స్ వాళ్ళు 2 డేస్ ఎగ్జిబిషన్ ని మొదలు పెట్టడం జరిగింది. వేగశ్రీ జ్యువెలర్స్ తో మాకు చాలా మంచి అనుబంధం ఉంది. గత 4 ఏళ్లుగా వీళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారు. మంచి డిజైనర్ ఆభరణాలు, డైమండ్స్, పచ్చి వర్క్ తో కూడినవి, పొల్కీ డైమండ్స్ వి, యాంటిక్ జ్యువెలరీ, అనేక రకాల కొత్త కొత్త న్యూ డిజైన్స్ తో ఎవ్రీ టైం వీళ్ళ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. త్వరలో రాయలసీమ ముఖద్వారమైన కర్నూలులో వీళ్ళు కొత్తగా షోరూమ్ కూడా లాంచ్ చేయబోతున్నారని ఈరోజు తెలియజేశారు. వారందరికీ కూడా మనము ముందుగానే welcome చెప్దాము, ఆల్ the best చెప్దాము. ఇలాంటి అనేక కంపెనీస్ చాలా వరకు మన కర్నూలులో ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. మన కర్నూలు చాలా ముందుకు పోతుంది.
మంత్రి టీజీ భరతన్న గారి ఆధ్వర్యంలో అనేక పరిశ్రమలు కూడా వస్తున్నాయి. అలాగే ఇలాంటివి కూడా గోల్డ్ అండ్ డైమండ్స్ కానీ ఎనీ అదర్ బిజినెసెస్ అన్ని కూడా కర్నూలుకి వచ్చి కర్నూలు కూడా మంచి పెద్ద మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్మెంట్ లో ముందుండి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోవాలని, ఈ విధంగా మనం అందరము కూడా కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ 2 డేస్ వచ్చి ఎగ్జిబిషన్ ని శని అండ్ ఆదివారాల్లో వచ్చి ఈ గోల్డ్ అండ్ డైమండ్స్ ని సందర్శించి వారికి నచ్చిన నగలు, వారికి ఒక అవకాశం కూడా ఉంది. నగలు కొనడంతో పాటు ఒక గోల్డ్ కాయిన్ విన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ గోల్డ్ కాయిన్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. ఆల్ the best అందరికీ.
వెన్నుపోటు దినం పోస్టర్ను ఆవిష్కరించిన సజ్జల రామకృష్ణారెడ్డి. చంద్రబాబు మోసాలను ఎండగడుతూ జూన్ 4న వెన్నుపోటు దినం పేరుతో వైసీపీ నిరసనలు నియోజకవర్గాల్లో ప్రజలతో కలిసి అధికారులకు వినతి పత్రాల సమర్పణ. ఏడాది పాలనలో ఓటు వేసిన ప్రజలకు చంద్రబాబు వెన్నుపోటు మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు.
అరాచకపు, నిరంకుశ, మోసపూరిత పాలనకు మోసపూరిత వాగ్దానాలతో ప్రజల నుంచి ప్రజలను భ్రమలో పెట్టి ఆయన తీసుకున్న తీర్పు, ఆ తీర్పుకు ఈరోజు జూన్ 4కు ఏడాది అవుతుంది. ఈ ఏడాది బహుశా ఇంత అరాచక పాలన కానీ ఒక్కటంటే ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా ప్రజలను మోసం చేయడం కానీ బహుశా చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదు. దాన్ని ప్రశ్నించకుండా, గొంతు అనేది లేవకుండా భయోత్పాతం క్రియేట్ చేసిన స్టేట్ అంటే రాజ్యం, స్టేట్ ప్రభుత్వమే భయోత్పాతం క్రియేట్ చేసిన చరిత్ర కూడా బహుశా ఎక్కడా ఉండదు. అది ఏడాదిలోనే.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.